మొన్న రెండొద్దుల కింద సెంటర్ సర్కారు బడ్జెట్ పెట్టింది పార్లమెంటుల. ఇయాలనేమో తెలంగాణ రాష్ట్ర సర్కారు బడ్జెట్ పెట్టింది అసెంబ్లీలా. ఇక మరి గా బడ్జెట్ కథ ఎట్లున్నదో, దేని దేనికి ఎన్ని పైసలు పెట్టిండ్రో, ఎవరెవరు ఏమంటున్నారో పురా గరుచుకున్నద్దాం నడువురి. బడ్జెట్ పెట్టే ముంగట సీఎం రేవంత్ అన్నను కలిసిండు బట్టి సారు. బడ్జెట్ బ్యాగును రేవంత్ అన్న చేతుల పెట్టి ఫోటోలు దిగిండ్రు. ఇక మరి గా బ్యాగును చూస్తే ఏమనిపించిందో గాని రెండు దిక్కుల తిప్పి తిప్పి చూసిండు. ఇక 2024-25 ఏడాదికి 2,91,159 కోట్ల బడ్జెట్ పెట్టిండు చిన్న ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి బట్టి సారు.
2024-25 ఆర్థిక సంవత్సరానికి మొత్తం వ్యయం 2,91,159 కోట్ల రూపాయలు. రెవెన్యూ వ్యయం 2,20,945 కోట్లు. మూలధన వ్యయం 33,487 కోట్లుగా ప్రతిపాదిస్తున్నాను.
500కు గ్యాస్ సిలిండర్ పథకానికి 723 కోట్లు, గృహజ్యోతి పథకానికి 2,418 కోట్లు, శంషాబాద్ ఎయిర్పోర్టు దాకా మెట్రో నేసేటందుకు 100 కోట్లు, మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు కోసం 1,500 కోట్లు, బీసీ సంక్షేమం 9,200 కోట్లు, హెల్త్ కోసం 11,468 కోట్లు, చదువుల శాఖ కోసం 21,292 కోట్లు, వ్యవసాయానికి 72,659 కోట్ల బడ్జెట్ పెట్టిర్రు. అట్లనే ఈ ఏడాదికెంచి రైతు కూలీలకు 12,000 ఇస్తారట.
భూమి లేని రైతు కూలీల ఆర్థిక మరియు జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి మా ప్రభుత్వం లక్షలాది భూమి లేని నిరుపేద రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు అందించే బృహత్తర కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలోనే ప్రారంభించబోతున్నాం.
హైదరాబాద్తో పాటు చుట్టుపక్క పొంటున్న జాగలను కూడా డెవలప్ చేస్తారట.
వివిధ వర్గాల అవసరాలను తీర్చడంతో పాటు నగరంలోని అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం 78.4 కిలోమీటర్ల పొడవు ఉన్న 5 ఎక్స్టెండెడ్ కారిడార్లను 24,042 కోట్ల రూపాయలతో అభివృద్ధి పరుస్తుంది.
పాత సర్కారు కాళేశ్వరాన్ని ఆగమాగం గట్టి పైసలన్నీ పాడి చేసింది. మేం గట్ల కాకుండా మంచి ఆలోచనతోటి ప్రాజెక్టులు కడతాం అని చెప్పుకుంటా నీటిపారుదల శాఖకు బడ్జెట్ ఇడిచిండు బట్టిసారు.
మా ప్రభుత్వం తుది దశలో ఉన్న ఇలాంటి ప్రాజెక్టుల్ని మరియు ఆయకట్టు తక్షణం పెంపొందించే 6 ప్రాజెక్టుల్ని ఈ ఆర్థిక సంవత్సరంలో మరియు 12 ప్రాజెక్టుల్ని వచ్చే ఆర్థిక సంవత్సరంలో పూర్తి చేయడానికి నిర్ణయించాం.
గీ బడ్జెట్ ఆళ్ళు బల్లలు జరుపుకోనికి తప్పితే ఏం బాగలేదని కారడ్డమాడిండు పాత సీఎం కేసీఆర్ సారు.
ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు. ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా అదేందో పెద్ద మహాప్రపంచ విజయంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు.
పైసల పదాలను నొక్కి నొక్కి చెప్పుడు తప్పితే గంత గొప్ప బడ్జెట్ ఏం కాదు అని అంటున్నాడు కేసీఆర్ సారు. మరి చూడాలే గీ బడ్జెట్ మీద ముంగట ముంగట అసెంబ్లీలో ఏమైతదో, తెలంగాణలో ఎంత మార్పత్తదో.